ఆడియన్స్కు ఓ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అందించేందుకే. ఏ మాత్రం మిస్ అయినా మీ క్రియేటివిటీ అంతా నాపై చూపిస్తారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Young hero Vijay Deverakonda latest awaited movie Kingdom. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ గూస్ బంప్స్ తెప్పించింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో విజయ్ దేవరకొండ డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. తాజాగా సినిమాపై ప్రొడ్యూసర్ Nagavamsi చేసిన పోస్ట్ వైరల్ అవుతుండగా హైప్ డబుల్ అయ్యింది. Kingdom మూవీపై సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులపై Nagavamsi స్పందించారు. ఏం పోస్ట్ చేసినా Kingdom మూవీకి సంబంధించి అప్పుడప్పుడు తిట్లు వస్తూనే ఉంటాయని నాకు కూడా తెలుసు. ఆడియన్స్కు ఓ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అందించేందుకు టీం అంతా శ్రమిస్తున్నాం. ఈ సినిమా చూసిన తర్వాత మీకు కలిగే ఎక్స్పీరియన్స్ అంచనా వేయలేం. ఇది మాత్రం నేను మాటిస్తున్నా. నేను ఎంతో నమ్మితే తప్ప ఈ విషయాన్ని చెప్పనని మీకు తెలుసు. నేను చెప్పిన దాంట్లో ఏ మాత్రం మిస్ అయినా మీ క్రియేటివిటీ అంతా నాపై చూపిస్తారు. సినిమా చూసిన తర్వాత చెబుతున్నా, కింగ్డమ్ అంతటా విజయాన్ని అందుకోనుంది. త్వరలో అదిరిపోయే రిలీజ్ డేట్, టీజర్, సాంగ్ అనౌన్స్మెంట్తో మళ్ళీ కలుద్దాం అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో ఇది వైరల్గా మారింది. స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీగా కింగ్డమ్ తెరకెక్కుతుంది. ఈ చిత్రాన్ని Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర Nagavamsi, Sai సౌజన్య నిర్మిస్తున్నారు. విజయ్ సరసన భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఫుల్ మాస్ లుక్లో విజయ్ దేవరకొండ కనిపించబోతున్నారు.